Hi friends, welcome back to our channel. మన ఛానల్లోకి వచ్చారు అంటే టైం వేస్ట్ కాకూడదు, హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ చూడడానికి కదా. సో టైం వేస్ట్ చేయకుండా మనం ఇవాళ ఏం వంట చేయబోతున్నామో చూసేద్దాం. pappulusu ఇది చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ దాకా ఎన్నిసార్లు పెట్టినా వద్దు కాదు లేదు అనకుండా బోరు కొట్టకుండా తినే ఒక డిష్ ఏదైనా ఉంది అంటే అది pappulusu. ఇది మనం కొత్తగా చూపించేది ఏమీ లేదు, కానీ కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేద్దాం. దీనికోసం ముందుగా మనము ఒక టీ గ్లాస్కి సరిపడా కందిపప్పు ఒక వన్ అవర్ ముందు కడిగి నానబెట్టుకోవాలి. ఇందులో మనం కారం ఏమీ వేయట్లేదు కాబట్టి మినిమం ఒక పది పచ్చిమిర్చిని అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఈ పది పచ్చిమిర్చి అయితే చిన్నపిల్లలకు కూడా పెద్దగా కారం అనిపించదు, ఇష్టంగా తింటారు. ఇంకా మన రుచికి తగినట్టు కొద్దిగా స్పైసీగా కావాలి అంటే ఒక half teaspoon chilli powder అయితే యాడ్ చేసుకోవచ్చు. అయితే పచ్చిమిర్చి, టమోటాలు ఒక రెండు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అందులోనే ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో మనం యాడ్ చేసే హెల్దీ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంది అంటే అది ములక్కాయ. ములక్కాయ అనేది చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు కాళ్ళ నొప్పులు రాకుండా, నరాల బలహీనత రాకుండా చాలా ఉపయోగపడుతుంది. కానీ చిన్నపిల్లలకి ఈ ములక్కాయ మనం సాంబార్లో కానీ పులుసులా కానీ చేస్తాము. అలా చేస్తే డైరెక్ట్ తినడం పిల్లలకి రాదు కాబట్టి ఇలా చేసినట్లయితే చాలా ఈజీగా ఒక్క పీస్ కూడా పడేయకుండా మనం పిల్లలకి కానీ, కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళు కానీ ఈజీగా తింటారనమాట. సో నెక్స్ట్ మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, పసుపు, చింతపండు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒక one and half glass water వేసుకొని, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు మనం, ఎందుకంటే చిక్కగా దీన్ని మెదుపుకోవాలి కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత మనం బాగా మెదుపుకొని దా అందులో మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పని ఏదైనా ఉంది అంటే ఈ ఫిల్టర్ చేసుకోవడం మాత్రమే, ఇంకా మిగతా ప్రాసెస్ మొత్తం మనం పప్పుచారు ఎలా అయితే చేస్తామో అంతే ప్రాసెస్ ఉంటుంది. చాలా ఈజీగా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలా మనం మెదిపి పెట్టుకున్న పప్పులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలాంటి స్టెయినర్ ఏదైనా పెద్ద స్టెయినర్ ఉంటే అందులో మనం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ పిప్పి అంతా పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైం కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. అంటే మనం ఇందులో వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ పిప్పిలో ఉన్న సారం అంతా తీసుకోవాలి. అంటే మనకి మునక్కాయలో ఉన్న గుజ్జు మొత్తం ఇందులో వచ్చేస్తుంది. అలా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకోటి, ఇది చిన్నపిల్లల హెల్త్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. కొంతమంది చిన్నపిల్లలకి ఎప్పుడు చూసినా జలుబు, దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో అప్పుడప్పుడైనా పిల్లలకి మునగాకు మునక్కాయలతో చేసిన కర్రీస్ ఏవైనా పెట్టినట్లయితే వాళ్ళకి కొంచెం కాఫ్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకు మునక్కాయలో గుజ్జేమి మిగలకుండా నీట్గా స్టైన్ చేసుకొని మిగిలిన పిప్పి పక్కన పెట్టేసేయండి.
ఇలా మనం ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వాటర్తో అయితే ఈ పిప్పినంతా కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా పోపు వేసుకోవడమే. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి, ఇలా రెగ్యులర్గా ఏమైతే మనం పోపులో యాడ్ చేసుకుంటామో అవన్నీ యాడ్ చేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. మామూలుగా అయితే మనం మునక్కాయలు ఎలా చేసినా కానీ పిల్లలు తినలేరు. పళ్ళల్లో ఇరుక్కోవడము, గొంతులో ఇరుక్కోవడము ఇలా అవుతూ ఉంటుంది కదా. సో ఇలా చేసి పెడితే వాళ్ళకి అందాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి, ఈజీగా తినేస్తారు. పప్పులుసు అనేది ఇష్టం ఉండదు అని చెప్పే వాళ్ళే ఉండరు. ఎన్నిసార్లు పెట్టినా ఎన్నిసార్లు చేసినా బోర్ కొట్టకుండా తినే ఐటమ్ ఏదన్నా ఉంది అంటే చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు పప్పులుసే కదా. మనం ఇలా ఏది కావాలైనా కానీ ఇలా గ్రైండ్ చేసి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు, చాలా హెల్దీ కూడా. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది కానీ ములక్కాయ అనేది కనపడదు. సో తప్పకుండా ఈ రెసిపీ అనేది నచ్చితే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇలా ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన పప్పులుసు, మునక్కాయ హెల్దీ పప్పులుసు అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.